ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పాడ్యమికి ముందు రోజు వచ్చే బతుకమ్మ వేడుకలు దుర్గాష్టమి వరకు కొనసాగుతాయి. ఎంగిలి పూల బతుకమ్మ పేరుతో ప్రారంభమయ్యే ఈ వేడుకలు దుర్గాష్టమి రోజున అంటే అక్టోబరు 10వ తేదీన సద్దుల బతుకమ్మతో ముగుస్తాయి. మన కుటుంబానికి మంచి జరగాలని ప్రార్థిస్తూ గౌరమ్మను పూజించే వేడుక ఇది. పూలను శివలింగాకృతిలో పేర్చి ఇంటి ముందు పెట్టి ఇరుగుపొరుగువారితో కలిసి ఆడిపాడుతారు. బతుకమ్మ పండుగలో రోజుకో ప్రత్యేకత ఉంటుంది. చివరి రోజున సద్దుల బతుకమ్మను జరుపుకుంటారు. రోజుకో ప్రత్యేకమైన నైవేద్యాన్ని గౌరమ్మ తల్లికి సమర్పిస్తారు. తొమ్మిదో రోజున సద్దుల బతుకమ్మ నాడు ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పించాలి. బతుకమ్మ మీద కొలువైన గౌరమ్మను ఆ తల్లి గంగమ్మ ఒడిలో వదిలిపెట్టి మళ్లీ ఏడాది వరకు బతుకమ్మ కోసం ఎదురుచూసే రోజే సద్దుల బతుకమ్మ. అక్టోబర్ 10వ తేదీన సద్దుల బతుకమ్మ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సద్దుల బతుకమ్మ రోజున 5 రకాల సద్దులను నైవేద్యంగా పెడతారు. అందుకే దీన్ని సద్దుల బతుకమ్మని అంటారు. దద్దోజనం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరన్నం, నువ్వులన్నం. ఈ 5 రకాల నైవేద్యాలను తప్పనిసరిగా నివేదించాలి. అలాగే ఏదైనా ఒక తీపి పదార్థాన్ని కూడా నైవేద్యంగా సమర్పించాలి. బియ్యపిండితో గాని సజ్జపిండితో గాని రొట్టెలు తయారు చేసుకోవాలి. వేడివేడి రొట్టెలను పంచదారతో కాని బెల్లం కలిపి దంచుతారు. ఈ పొడిని ముద్దలా చేస్తారు. వీటినే మలిద ముద్దలు అంటారు. ఈ రకంగా 5 నుండి 9 రకాల సద్దులను నైవేద్యంగా సమర్పించాలి. సద్దుల బతుకమ్మ నాడు బతుకమ్మలను పెద్దగా పేరుస్తారు. ఈ సద్దుల బతుకమ్మ రోజున రంగురంగు పూలను తెచ్చుకుని తాంబలంలో వలయాకారంగా పేరుస్తూ రంగురంగుల పూలతో బతుకమ్మను తయారు చేసుకోవాలి. మొదటగా ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో తంగేడు ఆకులను పెట్టుకోవాలి. తర్వాత తంగేడు పూల కట్టలను ఒక్కటొక్కటిగా పేర్చుకోవాలి. మధ్య మధ్యలో వేరే రకాల పూలను కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా బతుకమ్మను పేర్చడం అయ్యాక పసుపుతో గౌరీదేవిని తయారుచేసి బతుకమ్మ పైన పెట్టుకోవాలి. ఆ తర్వాత బతుకమ్మను తీసుకెళ్లి పూజగది దగ్గర పెట్టుకొని బతుకమ్మను పూజించాలి. ఇక సాయంత్రం సమయంలో మీ చుట్టుపక్కల ఉన్న బతుకమ్మలను ఒకచోటకు చేర్చి వాటిని మధ్యలో పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ పాడుతారు. రాత్రి అవుతుండగా బతుకమ్మలను తలపై పెట్టుకుని ఊరిలో ఉన్న పెద్ద చెరువు వైపు వెళ్తారు. బతుకమ్మలతో దారంతా అత్యంత సుందరంగా కనిపిస్తుంటుంది. ఊరేగింపుగా వెళ్ళినంతసేపు బతుకమ్మ పాటలు పాడాలి. చెరువు వద్దకు చేరుకున్నాక మెల్లగా బతుకమ్మను కిందకు దింపి బతుకమ్మ పాటలు పాడుతూ నీటిలో జారవిడుస్తారు.
పళ్ళెంలో తెచ్చిన నీటితో ఆడవారు వాయినమమ్మ వాయినం అంటూ వాయినాలు ఇచ్చి పుచ్చుకుంటారు. ఆ తరువాత ఖాళీ తాంబలంతో బతుకమ్మను కీర్తిస్తూ వస్తారు. పిండి వంటకాలను పంచి పెట్టుకుంటారు. ఇంటి నుండి తీసుకువచ్చిన పెరుగన్నం, సత్తుపిండిలను ఇచ్చి పుచ్చుకొని నైవేద్యంగా స్వీకరించాలి. అక్టోబర్ 10 గురువారం నాడు, అనగా దుర్గాష్టమి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే పార్వతీదేవి ఆశీర్వాదం మీ ఇంటిపై పుష్కలంగా ఉంటుంది. నిమ్మకాయ అంటే పార్వతీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి ఈ సద్దుల బతుకమ్మ రోజున ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ మాలను తీసుకెళ్లి అమ్మవారికి సమర్పించండి. సద్దుల బతుకమ్మ నాడు అమ్మవారికి నిమ్మకాయలను సమర్పిస్తే ఆ అమ్మవారు సంతోషించి మీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబమంతా సిరిసంపదలతో ఉండేలా అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఈ సద్దుల బతుకమ్మ నాడు ఒక నిమ్మకాయను తీసుకుని రెండు నిమ్మ చెక్కలుగా కోయండి. ఈ నిమ్మ చెక్కలుపైన పసుపు కుంకుమలు అద్ది మీ ఇంటి గడప దగ్గర పెట్టండి. బతుకమ్మ రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంటికి సుఖసంతోషాలు లభిస్తాయి. డబ్బు పరంగా మీ ఇంటికి కలిసొస్తుంది. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ సద్దుల బతుకమ్మ నాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన, అంటే మీ ఇంటి మెయిన్ డోర్ పైన పసుపుతో కాని గంధంతో కాని స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తులో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి బతుకమ్మ రోజున మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. గురువారం నాడు సద్దుల బతుకమ్మ వచ్చింది. కాబట్టి ఈ గురువారం నాడు విష్ణు సహస్రనామం చదివితే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. మీకున్న డబ్బు సమస్యలు త్వరగా తీరిపోవాలంటే కొన్ని అక్షింతలను చేతిలో పట్టుకుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా మనస్ఫూర్తిగా విష్ణు సహస్రనామాన్ని పఠించి అక్షతలను మీ తలపైన వేసుకోండి. ఆ విష్ణు దేవుని ఆశీర్వాదంతో మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాల నుండి త్వరగా విముక్తి పొందాలంటే ఈ సద్దుల బతుకమ్మ నాడు గాయత్రీ మంత్రాన్ని జపించండి. ఇక ఈ సద్దుల బతుకమ్మ నాడు అస్సలు చేయకూడని పనులు ఏమిటంటే జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. పండుగనాడు ఇలా చేయడం వల్ల మీ ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. పూర్వకాలంలో ఓ జంటకు ఎంతమంది సంతానం కలిగినా వారంతా చనిపోతూనే ఉంటారు. దీంతో ఆ దంపతులు తమ పిల్లల కోసం పార్వతీదేవిని ఆరాధించారు. అప్పుడు ఆ తల్లి ఆశీస్సులతో ఓ ఆడబిడ్డ పుట్టింది. ఆ అమ్మాయికి వారు బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటివరకు ఎందరో పిల్లలు పుట్టి మరణించగా బతుకమ్మ అని పేరు పెట్టడంతో ఆ అమ్మాయి బతుకుతుంది.
అలాగే పురాణాల ప్రకారమా పరమేశ్వరుడు గంగను తన తలపై పెట్టుకోవడంతో అందరూ గంగాదేవిని పూజిస్తున్నారని పార్వతీదేవికి కోపం వస్తుంది. అప్పుడు పార్వతీదేవిని ఓదార్చి గంగమ్మ మీద నిన్ను పూల తెప్పలా తేలిపోతూ ప్రజలందరూ నిన్ను పూజించేలా చేస్తానని గంగమ్మ తల్లి మాట ఇచ్చిందట. అందుకే అప్పటినుంచి పూల బతుకమ్మగా మారిందని పురాణ కథల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.